నేటి పద్యానికి స్వాగతం. ఈ పదాలు మీకు కనిపిస్తున్నాయి అనుకుంటా. దోశ, పూరి, వడ, సాంబార్ ఇవన్నీ భోజన పదార్థాలు, ఆహార పదార్థాలు కావచ్చు కాక వీటిని ఉపయోగించి ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల గురించి, వారి లీలా విశేషాల గురించి, వాటిని పద్య రూపంలో ఎలా తెలుగు పదాలు ఒదిగాయో మీ ముందు ఆ పద్యం చెప్పడానికి తొమ్మిదవ తరగతి నుండి హేమసాగర్ని ఆహ్వానిస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేటి పద్యానికి స్వాగతం. పద్యం: జడలో దోషెడు మల్లెపూలు తురిమి సౌందర్యమప్పారగన్ నడయాడెన్ గలుగల్లనన్ హొయలు చిందెన్ జాజిపూరీతి పావడ అట్టిట్టు చిందులాడి పడగాన్ భవ్యాత్మ అయినట్టి ఆ పడితిన్ పార్వతిని పెళ్లియాడితివి సాంబారుద్ర నీ సాటియే. ధన్యవాదాలు.
ఏ తెలుగులో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే, తెలుగు భాష యొక్క మాధుర్యం, సౌందర్యం ఏంటంటే, ఎటువంటి ప్రపంచంలో ఏ భాషలో ఉన్నటువంటి పదాలు తీసుకొని దాంట్లో ఇమిడ్చుకోగలిగినటువంటి గొప్పతనము తెలుగు భాష దక్కుతుంది. ఇక్కడ దోశ అనే దానికి ఒక డూ తగిలిస్తే దోశడు, జడలో దోసెడు మల్లెపూలు తురిమెన్ సౌందర్యం ఒప్పారని అని మొదటి పాదంలో ఆ దోసెడు పాలు తీసుకొని ఆమె కొప్పులో తురుముకుంది, దానివల్ల సౌందర్యం ఇనుమడించింది. రెండవది నడయాడన్ గల్లు గల్లనన్ పయలు చిందన్, పయలు చిందన్. రెండవ పాదంలో పావడ ఆ జాజి పూరి, జాజి పువ్వు ఎలా ఉంటుందో జాజి పూలు ఆ రీతిగా ఆమె వెలుగొందింది. పావడ, పావడ అంటే మామూలు మామూలుగా మహిళలు ధరించేది పావడ. అట్టిట్టులు చిందులాడ భవ్యాత్మ అయినటి ఆ పడతి పావడ, వడ కాస్త పావడ, పావడ అట్టిట్టులు చిందులాడ భవ్యాత్మ అయినటి ఆ పడతిని పార్వతిని పెళ్లి ఆడితివి సాంబా రుద్ర. శివునికి సాంబుడు రుద్రుడు అనే పేరు. సాంబారుద్ర, సాంబారు రుద్ర, సాంబారుద్ర నీ సాటియే, నీకు సాటి ఎవరు లేరు కదా అని ఈ ప్రార్థన పద్యాన్ని, ఇది ఏంటంటే అప్పటికి రాసింది కాదు, అవధానంలో ఒక ప్రక్రియలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రశ్నకు అప్పటికప్పుడు సమాధానం చెప్పినటువంటి పాదాలు అన్నమాట. ఇది మత్తేవు పద్యం. సవర్ణమై వారి గణాలు ఉంటాయి, పద్యానికి ఇరవై అక్షరాలు ఉంటాయి.
ప్రతి పాదంలో రెండవది ప్రాసాక్షరం ఉంటుంది, మొదటి అక్షరం యతి ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకుని వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇంతటి ప్రక్రియ, ప్రక్రియ అంటే మెకానిజం అప్పటికప్పుడు జరుగుతుంది. అది తెలుగు భాష యొక్క ఒక గొప్పతనం. ప్రదర్శించినటువంటి ధన్యశాలకి ధన్యవాదాలు.